మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాష్ట్రంలో ఆయా ప్రాజెక్టుల వివరాలను గ్రామాలు, మండలాల స్థాయిలో సిద్ధం చేయాలని అధికారులను CM Revanth Reddy ఆదేశించారు. శనివారం నీటిపారుదల శాఖపై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ క్రమంలో పెండింగ్ ప్రాజెక్టులను ప్రాధాన్యతా ప్రాతిపదికన పూర్తి చేసేందుకు ఓ ప్రణాళిక రూపొందించాలని అధికారులను ఆదేశించారు. ఇదే సమయంలో Narayanpet, Kodangal lift irrigation, S L B C tunnel పనులను త్వరగా పూర్తి చేయాలన్నారు. కొన్ని ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాల్సి ఉందన్నారు. ఇదే సమయంలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు ప్రస్తుత పరిస్థితిని CM Revanth Reddy అడిగి తెలుసుకున్నారు. కల్వకుర్తి ప్రాజెక్టుకు సంబంధించిన భూసేకరణ ఎందుకు ముందుకు సాగడం లేదని అధికారులను ప్రశ్నించారు. మొదటి ప్రాధాన్యతగా ఎస్ఎల్బీసీ టన్నెల్ పనులు పూర్తి చేయాలని పేర్కొన్నారు. ఏది ఏమైనా టన్నెల్ పనులు త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించడం జరిగింది. ఎస్ఎల్బీసీ ప్రాజెక్టు పూర్తయితే నాలుగు లక్షల హెక్టార్ల ఆయకట్టుకు సాగునీరు అందుతుందని వివరించారు. ఈ క్రమంలో గ్రీన్ ఛానల్ ద్వారా కొన్ని ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. శనివారం నీటిపారుదల శాఖ సమీక్ష సమావేశంలో పలు ప్రాజెక్టుల ఆయకట్టు వివరాలను CM Revanth Reddy అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.